అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 36వ వచనంలో ఈ విధంగా ఉంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. యేసుక్రీస్తు ఇందాకలా చెప్పుకున్నాం కదా, యేసు అంటే రక్షకుడు అని, క్రీస్తు అంటే అభిషక్తుడు, అభిషేక్ అంటారు కదా, అభిషేకము లేదా అభిషక్తుడు, అభిషేకించబడిన వారు అని అర్థం, అంటే రాజు అని అర్థం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మరి అలాంటి యేసుక్రీస్తుని మీ గ్రామములో ప్రకటించుట కొరకు ఈ చక్కని సాయంత్రం వేళల్లో వచ్చాం. ఇంకా వాక్యాలు చెప్తాను చూడండి. మరి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు అని చెప్పాం కదా, వచనం ఎక్కడుందంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేవుడు